లేవీయకాండం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకున్న ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను. మరియు అంటే ఇంకొక ఆజ్ఞ, ఇంకొక విధి, ఇశ్రాయేలు చేయవలసింది, యాజకులు చేయవలసింది తాను చెప్తున్నాడు, మోషే ద్వారా తెలియజేస్తున్నాడు. వాటిని తెలుసుకుని ఎవరి విధులు వారు దైవికంగా నెరవేర్చేవారుగా ఉండాలి. కొత్త నిబంధనలో మనం కూడా ఆ రీతిగా ఉండాలి. అంటే దీన్ని పోలి ఆత్మీయంగా ఏదైతే ఉందో ఆ పని మనం కూడా చేయాలి. ఇక్కడ ఏం చెప్పాడు రెండవ వచనంలో? దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపింపుము. ఇక్కడ ప్రదీపము నిత్యము వెలగాలి. దాంట్లో ఏముండాలంటే అచ్చమైన ఒలీవ నూనె ఉండాలి. తర్వాత దాంట్లో ఒక ఒత్తి ఉండాలి. సో మనమందరం కూడా ఆ పాత దినాల్లో కూడా అందరూ కూడా ఈ కరెంట్ అది లేనప్పుడు మా చిన్నతనంలో కూడా కొన్ని చోట్ల కరెంట్ లేదు, అక్కడక్కడ ఉండేది కానీ కొన్ని విలేజెస్లో ఉండేది కాదు. అప్పుడు కిరోసిన్ బుడ్డిలో ఒత్తి పెట్టి చేసేవారు అన్నమాట. అయితే ఇక్కడ దేవుని సన్నిధిలో కూడా ప్రదీపాన్ని పెట్టి దాంట్లో ఓలివ నూనె, వేరే నూనె ఏమీ పోయకూడదు అన్నమాట. సో ఓలివ నూనె పోసి ఒత్తిని ఏం చేయాలి? వెలిగించాలి. కాబట్టి మన జీవితాలు కూడా చీకటి సంబంధంగా ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాపాన్ని పరిహరించి మనల్ని తన రక్తము చేత విమోచించి మన ఆత్మని రక్షించారు. కాబట్టి తర్వాత ఈ ఆత్మను కూడా యెహోవా పెట్టిన నరునిలో ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని ఉంటాడు అన్నమాట. సో ఈ ఆత్మకి ఎప్పుడు కూడా వెలుగు ఉండాలి, ఆత్మకి వెలుగు ఉండాలి, ఆత్మకి చీకటి అనేది ఉండకూడదు. అయితే ఎప్పుడైతే ఆదామవ్వలు పాపం చేశారో అప్పుడు మనుషులందరూ కూడా చీకటిలోకి వచ్చేసారు. సో మానవ మాన మనుషులు చీకటిలోకి వచ్చినప్పుడు దాని ప్రభావం అంతా, దాని ఎఫెక్ట్ అంతా కూడా ఆత్మ మీద పడుతుంది, నరుని యొక్క ఆత్మ మీద పడుతుంది. అందుకనే ఎఫెసీ రెండు ఒకటిలో పౌలు ఏం చెప్తాడు? మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారైండగా ఆయన క్రీస్తు కూడా మిమ్మను బ్రతికించాడు. మొట్టమొదటిగా ఆత్మను బ్రతికించాడు. రెండోసారి యేసుప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు శరీరాన్ని కూడా బ్రతికిస్తాడు శాశ్వతంగా ఉండటానికి.
సో అలాగా బ్రతికించినప్పుడు ఇప్పుడు వెలుగు జీవితంలోనికి వచ్చాం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం క్రీస్తు యేసునందుల విశ్వాసం ద్వారా, పాప క్షమాపణ పొందడం ద్వారా, కడగబడి ద్వారా వచ్చాం. దేని కొరకంటే ఆయన గుణాతిశయములను ప్రచురించటం, దేవుని యొక్క గుణాతిశయాన్ని. మనం ఎటువంటి వారము, ఆయన ఎటువంటి వాడు, మనల్ని ఏ రీతిగా మార్చాడు, విమోచించాడు, చీకట్లో ఉన్న మనల్ని తిరిగి వెలిగించి వెలుగు జీవితంలోకి తీసుకొచ్చాడు. ఎందు నిమిత్తం తీసుకొచ్చాడు, దీన్ని అంతటిని బట్టి ఎప్పటికప్పుడు ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించేవారు ఉండాలి. సో అలాగే తర్వాత రెండోది ఏంటంటే, రక్షింపబడిన తర్వాత మనము కూడా ఎప్పుడు కూడా ప్రదీపములాగా ఉండాలి. ప్రదీపములాగా ఉండాలి. ప్రదీపంలో ఏముంది? నూనె అనకండి, ఏముంది? ఒలివ నూనె. అది ఏం లేదా?
కంచి తీసి.
అది వదిలే నేను చెప్పింది. ఒలివ నూనె అని ఏం లేదా? ఒలివ నూనె అది వినాలి. అది ఇట్లా తప్పుడు బోధకులు తయారవుతారు. దాన్ని సరిగా వినరు, చూడరు, చదవరు, ఏదేదో చెప్పేస్తారు. కొన్నిసార్లు కిరోసిన్ కూడా పోసేస్తారు. చేసేవాళ్ళు కూడా అట్లా చేస్తారు. ఈ ఒలివ నూనె, దంచి తీసిన ఒలివ నూనె పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉంది. కొత్త నిబంధనలో యేసు ప్రభు సెలువులో దంచబడ్డాడు. దంచబడిన తర్వాత తన రక్తాన్ని అంతటిని ద్రాక్షారసం వల్ల కార్చిన తర్వాత ఆ శరీరం చనిపోయింది, సమాధి చేయబడింది. మూడో రోజున తిరిగి లేపబడ్డాడు. లేచిన తర్వాత ఆయన ఆత్మలో నలభై దినాలు భూమి మీద ఉన్నాడు. తన వారికి, తను ఎరిగిన వారికి తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఇంచుమించు ఐదు వందల మంది వరకు. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం మొదటి పది వచనాల్లో ఈ మాటలు ఉంటాయి, పదకొండు వచనాల్లో ఈ మాటలు ఉంటాయి. సో తర్వాత ఆరోహణుడు పైకి పైకి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ తండ్రి వలన చేయబడిన వాగ్దానము పరిశుద్ధాత్మను మీకు తండ్రి పంపిస్తాడు, ఆయన వచ్చే వరకు కూడా మీరు యెరూషలేములో ఇక్కడ వేచి ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి. పరిశుద్ధాత్మను పొందిన తర్వాత యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. నేను మీ పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాననే సువార్తను, సత్యాన్ని మీరు నమ్మారు కనుక, మీరు చూశారు కనుక, విన్న వాటిని, కన్న వాటిని, చూసిన వాటిని చూడని వారికి మీరు ప్రకటించాలి. వారు చూడక నమ్మిన వారు కూడా ధన్యులవుతారు, మీ వలె ధన్యులవుతారు. ఆ సత్యాన్ని నమ్మి ప్రభుని రక్షకుడిగా అంగీకరించి పాపక్షమాపణ పొందితే వారు కూడా పరిశుద్ధులవుతారు అని ఆ విధంగా చెప్పాడు అనమాట. ఓకేనా? సో యేసుక్రీస్తు ప్రభు కూడా దంచబడిన తర్వాత ఏమొచ్చింది మనందరికీ? పరిశుద్ధ. ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన మనందరికీ ఏమొచ్చింది? ఏమో పరిశుద్ధాత్మైన వరం పొందామన్నమాట. అందుకనే బాప్తిసాలు రెండు రకాలు. ఒకటి నీటి బాప్తిసం, రెండోది ఆత్మ బాప్తిసం.
ఆత్మ బాప్తిసం. ఆత్మ బాప్తిసం ఎప్పుడంటే ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తును మనం రక్షకుడిగా అంగీకరించామో, యేసు మరణ పునరుద్ధానాల్లో విశ్వాసం ఉంచామో, నా పాపముల కొరకే క్రీస్తు చనిపోయాడని, నన్ను నీతిమంతునిగా తీర్చడానికి తిరిగి లేచినాడని నమ్మి పాపాలు ఒప్పుకున్నాము, క్షమించి వెంటనే మనకి మనకి పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చాడు అన్నమాట. అంటే పరిశుద్ధాత్మ ఒకే ఆత్మలోనికి అందరూ ఏం చేశారండి? బాప్తిసం పొందారు. సో అలాగా ఈ పరిశుద్ధాత్మ బాప్తిసం ఏం చేస్తుందంటే సార్వత్రిక సంఘంలో కలిపేస్తుంది అన్నమాట. అదే we are added by the spirit baptism into the universal church. భూమి మీద ఉన్న రక్షణ పొందిన వారి సమూహంలో పెట్టేస్తుంది, లేదా పరమందున్న పరిశుద్ధులతో కూడా కలిపేస్తుంది అన్నమాట. సో యేసు ప్రభు రెండో రాకడలో పరమందు ఉన్నవారు భూమి మీద రక్షణ పొందిన వారంతా కూడా ఏకమవుతారు అన్నమాట. అది సార్వత్రిక సంఘం, రక్షణ పొందిన వారు మాత్రమే ఉంటారు దాంట్లో. సో కాబట్టి దాంట్లో కల్పిస్తాడు. తర్వాత రెండోది నీటి బాప్తిజం స్థానిక సంఘం ఇస్తుంది అన్నమాట. కాబట్టి నీటి బాప్తిజం ద్వారా స్థానిక సంఘంలో చేరాం, ఆత్మ బాప్తిజం ద్వారా సార్వత్రిక సంఘంలో చేరాం. కాబట్టి సార్వత్రిక సంఘ క్రమం ఏంటి, పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలుసుకోవాలి. ఓకేనా? సో ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇది ఎన్ని బాప్తిసాలు? రెండు. ఒకటేంటి ఆత్మ బాప్తిసం, రెండోది నీటి బాప్తిసం. ఒకే శరీరంలోనికి ఏమయ్యామండి? చూడండి, మొదటి కొరింథీ మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయము పదమూడవ వచనం చదవండి దయచేసి త్వరగా. చదివారా? చదవండి అమ్మా, ఎవరో ఒకరు తీసి చదవండి.
ఎలాగనగా యూ- యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానం చేసిన వారమైతిమి.
ఒక్క శరీరంలోనికే ఒక్క ఆత్మ ద్వారా. ఏ శరీరం అది? క్రీస్తు శరీరం. క్రీస్తు శరీరం అంటే ఎవరు? సంఘం. ఏ సంఘం ఇది? ఒక్క సంఘం అంటే సార్వత్రిక సంఘం. అందుకనే మనం ఏం చేస్తామంటే ఒకే రొట్టెని విరుస్తాం. ఈ ఒకే రొట్టె దేనికి గుర్తుగా ఉంది? సార్వత్రిక సంఘానికి గుర్తుగా ఉంది. మేము భాగాలు తీసుకున్నప్పుడు నేను కూడా సార్వత్రిక సంఘంలో ఒక అంగాన్ని ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాం అన్నమాట. అనేకమైన అర్థాలు ఉన్నాయి కాబట్టి ఇదొక అర్థం అన్నమాట. మీరు పాటు తీసుకుంటున్నప్పుడు నేను కేవలం స్మరణలోనే కాదు, ఎక్కడున్నాను?
సార్వత్రిక సంఘంలో కూడా ఉన్నాను. కాబట్టి యేసు ప్రభు వచ్చినప్పుడు సంఘాన్ని ఎత్తడం అంటే మనల్ని ఒక్కరినే కాదు, ఏంటి భూమి మీద రక్షణ పొంది రక్షణలో కొనసాగుతున్న వారు అందరినీ కూడా తీసుకెళ్తాడు. అయితే బహుమానాలు ఇచ్చే దగ్గర ఎవరు జీవితాలు ఎలాగున్నాయి, ఎవరు పరిచర్య ఎలాగుంది, దైవ చిత్తానుసారంగా ఉందా లేదా అనేది అక్కడ పొందే బహుమాన బహుమానాలను బట్టి, ప్రశంసలను బట్టి ఉంటుందన్నమాట మధ్యాకాశంలో. సో అలాగా దేవుడు మనల్ని అందరినీ కూడా విడిపించాడు. ఈ వీటన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సో అర్థం చేసుకోకుండా కేవలం మనం ఏదో అక్కడ నాలుగు మాటలు ఇక్కడ నాలుగు మాటలు చెప్పుకోవటం అది వేరే, నీరు పోయటం అది. కట్టడలు మాత్రం ఇవన్నీ కూడా కట్టడలు అన్నమాట. ఏదేంటో మనకు సరిగ్గా తెలియకపోతే సార్వత్రిక సంఘం సంఘం అంటారు కానీ దానికి దాంట్లో ఎలా చేరుతాం అనేది తెలియదు. తెలుసుంటే మంచిదే, అటువంటి బోధలు చేస్తే చాలా మంచిది. అలాగే ప్రతి స్థానిక సంఘంలో కూడా ఇవన్నీ కూడా నేర్పించాలి. అదే దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. సో విని గ్రహిస్తున్న మీరు ధన్యులు. ఆ ప్రకారం అజ్ఞానులు కాకుండా జ్ఞానులుగా ఈ లోకంలో దేవుని యొక్క ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకోవాలి. స్థానిక సంఘంలోకి నీటి బాప్తిసం ద్వారా వచ్చాం కనుక ఈ సంఘక్షేమం కొరకు సంఘంలో ఐక్యత కలిగి దేవుడిచ్చిన పరిచర్య మనం చేయాలి. ఏంటి ఆ పరిచర్య అంటే ఇక్కడ మళ్ళీ రండి రండి మూడో వచనం చదవండి, ఇరవై నాలుగు మూడు.
ప్రత్యక్షపు గుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
ఇక్కడ ప్రత్యక్ష గుడారంలో రెండు భాగాలు ఉంటాయి. ప్రత్యక్ష గుడారంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటేంటి, మందసం ఉండేది, దానికి తర్వాత అడ్డు తెర ఉంటుంది, ముందు మొదటి భాగం ఉంటుంది. ఇది పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. సో కరుణాపీఠం ఉండేది, మందసం ఉండేది, అతి పరిశుద్ధ స్థలం. తర్వాత ఈ అడ్డు తెర తర్వాత ముందున్నది ఏంటి, పరిశుద్ధ స్థలం. ఇది ఇప్పుడు కొత్త నిబంధనలు ఎట్లా అంటే సంఘము, ఇప్పుడు మనం సంఘముగా కూడినప్పుడు ఇది పరిశుద్ధ పరిశుద్ధులు కూర్చుండే స్థలం, ఇది పరిశుద్ధ పరచబడిన వారు కూర్చుండే స్థలం ఇది. ఓకే, ఇక్కడ కూర్చుని మనం ఏం చేయాలి, ధూపం వేయాలి. ఏం ధూపం? ఆరాధన కానీ, తర్వాత ఇంకేంటి, ప్రార్థన కానీ. చూడండి, చదవండి, నాలుగు వచనం చదవండి.
అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను.
నిత్యము చక్కపరచవలెను. సో కాబట్టి నిత్యము నిత్యము కూడా ఏం చేయాలంటే సాయంకాలం మొదలుకున్న ఉదయం వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. సాయంకాలం మొదలుకొని ఎప్పటి వరకు అంటే మొదలుకొని ఉదయం వరకు. రాత్రి చీకటి ఉంటుంది కదా, దేవుని మందిరంలో చీకటి ఉండటానికి వీల్లేదు. అందుకనే మన దగ్గరికి ఒక సోదరుడు కొంతమంది వచ్చాడు. నైట్ మీటింగ్ అయిన తర్వాత అన్ని లైట్లు ఆఫ్ చేసి బయటకు వెళ్తుంటే, ఏంటి అంకుల్ ఒక లైట్ కూడా లేదు నైట్లో ఉంటుంది. ఇక్కడ ఏదో చిన్న లైట్ ఏదో ఒకటి ఉంటుంది, అది కొత్త నిబంధనలు అవసరం లేదు. ఆ లైట్లు ఎవరంటే మనమే మనమే లోకానికి ఏంగా ఉండాలి, వెలుగుగా ఉండాలి. నువ్వు ఆరాధన చేయకుండా, నేను ప్రార్థన చేయకుండా, నేను కూడా వెలుగునే, నేను కూడా ప్రదీపాన్ని, నేను కూడా ఇదే అదే అని చెప్పుకుంటే పరిశుద్ధాత్మను పొందానని చెప్పుకోవటం లాభం లేదు. మనమంతా ఎవరు అండి? సో ధూపం ధూపార్తులుగా మనం ఉండాలి. ధూపం వేయటానికి అర్హమైన వారుగా ఉండాలి. సో కనుక ఆ విధంగా మనల్ని దేవుడు ఏం చేశాడంటే చక్కపరిచాడు. అనుదినము కూడా చక్కపరిచాడు కదా. పరిశుద్ధాత్మ ద్వారాను దేవుని వాక్యం ద్వారాను మనం ఎప్పటికప్పుడు ఏం చేయాలి? సరి చేసుకోవాలి. వాక్యాన్ని వింటున్నప్పుడల్లా సరిగ్గా వినాలి. వాక్యం పరిశుద్ధాత్మ ద్వారా దీంట్లో ఉన్న సరైన విషయాల్ని, సత్యాన్ని యథార్థ భావంతో మనం మనం బోధింపబడినప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ మనల్ని ఒప్పుకొని చేస్తాడు. సో ఆ విషయాలు మనం సరి చేసుకుని ఆ విధంగా మనం వెలుగు సంబంధాలుగా ఉండాలి. ఆ విధంగా ఆ నీతి సత్యాలను అనుసరించే వారుగా ఉంటూ తర్వాత మనం ధూపం వేయాలి. ధూపం అంటే సో ఆరాధన చేస్తే ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్తుంది. పైకి వెళ్తుంది, పక్కకి వెళ్తుంది, పైకి వెళ్తుంది. దీపం వెలిగిస్తే ఎక్కడికి వెళ్తుంది? మంట, అది వెలుతురు, వెలుతురు దాన్ని ఏమంటారు? మంట అంటారా? మంట ఎటు వెళ్తుంది? పైకి వెళ్తుంది. ఓకేనా? పైకి. ప్రార్థన చేస్తే ఎక్కడికి వెళ్తుంది? ఏ ప్రార్థన చేస్తే వెళ్తుంది? దైవ చిత్తానుసారమైన ప్రార్థన. దేవునికి మహిమ కలగాలి, మనకి క్షేమం కలగాలి. ఆపత్కాలం మందు నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఎక్కడుంది? కీర్తన యాభై పదిహేను. తీనవసరం లేదు కదా, కీర్తన యాభై పదిహేను. కనుక ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమ. సో దేవునికి మహిమ కలిగే ప్రార్థనలన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి? పైకి వెళ్తాయి. ఆరాధన ఎక్కడికి వెళ్తుంది? ఎందుకు వెళ్తుంది?
ఎందుకంటే అది ఆరాధన మహింపరిచేది కదా. ఆరాధన ద్వారా దేవుణ్ణి ఏం చేస్తున్నాం మనం? మహింపరుస్తున్నాం. అది వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఇది అందుకనే ఆరాధించేవారు ఎట్లా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యం. ప్రార్థించేవారు ఎట్లా ప్రార్థించాలి? పరిశుద్ధాత్మలో ప్రార్థించాలి. అర్థమైందండి? సో కాబట్టి ప్రార్థించేది కూడా ఆత్మ అంగీకరించాలి. సో పరిశుద్ధాత్మ అంగీకరించేటట్టుగా, పరిశుద్ధాత్మ మనల్ని ప్రేరేపించినట్టుగా ఆ విధంగా సిద్ధపరచాలి. కొన్నిసార్లు నాలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి కొన్నిసార్లు జ్ఞాపక శక్తి ఉండదు, విన్నా కూడా మర్చిపోతూ ఉంటాం అన్నమాట. అయితే ఆరాధన చేసినప్పుడు ఆ మాటలన్నీ ఎవరు అందిస్తూ ఉంటారు? పరిశుద్ధాత్మ. అది తెలిసిపోతుంది. కాబట్టి అట్లా అట్లా వస్తుంది. తర్వాత మనం బయట బ్రతికే జీవితం కూడా యథార్థంగా ఉండాలి. ఎప్పుడైనా అపవిత్ర చోటు చోటు చేసుకున్నప్పుడు అవిధేయతను బట్టి లేకపోతే ఇతర కారణాలు బట్టి వెంటనే సరి చేసుకుని ఈ ప్రమిదను ఏం చేయాలి? పవిత్రంగా కాపాడుకోవాలి. కాపాడుకున్నప్పుడు పరిశుద్ధాత్మ ఏమవుతాడు? దుఃఖపడ్డు. పరిశుద్ధాత్మను దుఃఖపెడితే ఏమవుతాడు? ప్రార్థన అక్కడికి వెళ్ళదు, మన ఆరాధన అక్కడికి వెళ్ళదు, ఏది అక్కడికి వెళ్ళదు. మనం ఏది ఇచ్చినప్పటికీ కూడా ఏది ఇచ్చినప్పటికీ కూడా ఆరాధన అవుతుంది. కొన్నిసార్లు కానుకలు కానుకలు ఇస్తాం, కానుకలు ఇచ్చిన కూడా ఏమవుతుంది? ఆరాధన. ఎక్కడికి వెళ్ళాలి? ఆరా దానికి ప్రతిఫలం పొందాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇది పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే ఎట్లా ఉండాలి? ఆ బీద విధవరాలు ఇచ్చినట్టుగా ఉండాలి కదా, విశ్వాసంతో ఇవ్వాలి. దానికి ఉందా లేదా అని తర్వాత ఇవన్నీ కూడా పైకి వెళ్ళాయి. ఇవన్నీ ఆరాధన కిందకి వస్తే అందుకని చెప్తున్నాను, డబ్బుల గురించి చెప్పట్లేదు. ఓకేనా? అది సిద్ధపడాలి, నెమ్మదిగా సిద్ధపడాలి. ఆరాధికులు నోటి మాటలు చేస్తాం, అది ఈజీ, ఎవరైనా చేయొచ్చు. దేవుడు దగ్గరికి వెళ్తున్నాయా లేదనేది జాగ్రత్తగా మనం చూసుకోవాలి. తర్వాత పైకి వెళ్ళిన తర్వాత చూద్దాంలే అంటే అక్కడ ఏమో ఉండదు, సరిదిద్దుకోవడానికి కూడా ఏమీ ఉండదు అన్నమాట. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నాలుగో వచనం చూసినప్పుడు అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను. నిర్మలమైన అంటే పవిత్రమైన అని అర్థం. నిర్మలమైన అంటే అతడు నిర్మలమైన దీపవృక్షం మీద ప్రదీపములను కదా. దీపవృక్షం అంటే ఒకటి సార్వత్రిక సంఘానికి గుర్తుగా ఉంది. ప్రదీపములు ఇండివిజువల్గా ప్రతి విశ్వాసకి లేక ప్రతి స్థానిక సంఘానికి గుర్తుగా ఉన్నాయి. కాబట్టి యెహోవా సన్నిధిని నిత్యము ఏం చేయాలంటే దాన్ని ప్రదీపములను యెహోవా సన్నిధి నిత్యం ఏం చేయాలంట?
చక్కపరచవలెను.
ఎందుకంటే వారానికి ఒకసారి మీరు పెట్టుకుంటే మంచిది మీటింగ్, లేకపోతే మంగళవారం గురువారం బైబిల్ స్టడీ ఇలా పెడితే చాలు. ప్రతిరోజు ఎందుకు మీటింగ్? ప్రతిరోజు ఏం చేయాలి మనం? ధూపం అర్ప ఎట్లా అర్పించాలి? నేను ఇంట్లో చేస్తున్నానండి.
నిర్మలమైన.
మరి చేస్తుంటే ఇక్కడ ఇక్కడ స్థానిక సంఘం ఏం చేయాలి? అంటే స్థానిక సంఘంలో కూడా మనం ఏం చేయాలి? ఇంట్లో చేయండి, ఇంట్లో చేయండి మంచిది. ఇక్కడ నేర్చుకున్నట్టుని బట్టి చేయండి, ఒత్తిని సరి చేసుకోండి, ఆయిల్ సరిగా పోసుకోండి కదా. లేకపోతే ఏమవుతుంది? బుద్ధి లేని కన్యకల్లాగా ఉంటుంది. బుద్ధి గల కన్యకల దగ్గర ఏముంది? నూనె ఉంది. వాళ్ళ దగ్గర ఏముంది? నూనె లేదు. శరీరానుసారంగా జీవించారు, ఆత్మను దుఃఖపెట్టారు, ఆత్మను ఆర్పుకున్నారు. ఇప్పుడు సడన్గా యేసుప్రభు వచ్చిన తర్వాత నూనె లేకపోతే ఎత్తబడరు. కాబట్టి దీపం వెలగలేకపోతే, దీపం ఆరిపోతే, లేకపోతే ఆత్మ ఆరిపోతే, వారి ఆత్మ ఆరిపోయింది, ఆర్పేశారు వాడు. ఆరిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళరు. అక్రమం చేయవారులారా మీరెవరో నేను ఎరగను అంటాడు. అటువంటి పరిస్థితుల్లో లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటి వారు కూడా ఇండివిజువల్గా ప్రతి వారు ప్రతి దీపంలాగా ధూపం అర్పించే వారుగా ఉండాలి, వాక్యాన్ని నేర్చుకునే వారుగా ఉండాలి, సరిగ్గా నేర్చుకునే వారుగా ఉండాలి. తర్వాత ఈ యాజక ధర్మం జరిగించేవారుగా ఉండాలి. సో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాం, మనం చేయబడినవి కూడా వెళ్తాయి. సో మనం ఒకవేళ ఇతరుల కొరకు చేసినప్పటికీ కూడా వారు క్షేమం పొందుతున్నారు స్థానిక సంఘం, దాని కొరకే మనం పెట్టాడు. నేను కూడా కొన్ని పరిస్థితులను బట్టి మనం అంత ఏం చేసామండి, ప్రత్యేకంగా ఏడు గంటల నుంచి కొంతసేపు ప్రార్థన చేసాం కదా. దేవుడు ఇచ్చాడు లేదు జవాబు ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు, కొద్దిగా పర్వాలేదు, ఓకేనండి. సో కాబట్టి ఇటువంటి నియమాల్ని మనం జాగ్రత్తగా తెలుసుకుని ఆ విధంగా వెళ్ళాలి. వచ్చేవారు మిగిలిన విషయాలు చూసుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం.